సామాజిక వితంతు వికలాంగ పింఛన్లు ఏవైతే ఉంటాయో అవి ఇవ్వడం ప్రభుత్వం యొక్క కనీస ధర్మం, కనీస బాధ్యత. అవి తీసుకోవడం వాళ్ళ హక్కు కూడా. అయితే ప్రభుత్వం ఇవ్వడం కనీస బాధ్యత కాబట్టి వాళ్ళను గంటలు గంటలు వెయిట్ చేయించి, రోజు రోజులు వెయిట్ చేయించి, ఎక్కడికక్కడ తిరిగి నడిచలేని వాళ్ళు, నడవలేని వాళ్ళను ఇబ్బంది పెడుతూ వాళ్ళకి అవి ఇవ్వాలి అంటే మధ్యలో బ్రోకర్లు లంచాలు తీసుకొని ఎంతో కొంత డబ్బులు వాళ్ళ దగ్గర తీసుకొని రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ వాళ్ళకి ఏదో ఇచ్చేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ తీసుకెళ్ళి వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుతూ నేరుగా వాళ్ళకే వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్ అందించే కార్యక్రమం అనేది ఏర్పాటు చేశారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా. అయితే అప్పుడు వాళ్ళు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్తో ఇంటి దగ్గరే వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఇది మా హక్కు అని చెప్పి దర్జాగా తీసుకునేవాళ్ళు. సరే, చంద్రబాబు నాయుడు గారి సర్కారు వచ్చింది, వాలంటీర్లను అయితే పక్కన పెట్టారు. వాళ్ళ భవిష్యత్తు మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ ద్వారానే ఇప్పుడు పింఛన్లు అందించే కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారు. మొన్న నెల అలాగే అందించారు, ఇప్పుడు ఇప్పుడు కానీ అలాగే అందించబోతున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా కూడా ఇక్కడ వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ సందర్భంగా నాకు జయప్రకాష్ నారాయణ గారి వ్యాఖ్యలను ఒక రెఫరెన్స్గా తీసుకోవాలి. ఆయన పేదలకు అందిస్తున్న సంక్షేమ పథకాల మీద ఆయన ఎందుకో వాటికి వ్యతిరేకం, అంటే పెత్తందారి మనస్తత్వం చాలా కనిపిస్తుంది ఆయనలో, మొత్తం మీద అయితే ఆయనకు వ్యతిరేకం. సో జగన్ గారు ఉన్నప్పుడు ఆ వ్యతిరేకతలో నుంచి ఆయన ఏమని కమెంట్ చేసేవాళ్ళు, పేదలను బిచ్చగాళ్ళని చేస్తున్నారు, పే బిచ్చగాళ్ళు చేస్తున్నారు, పేదలను బిచ్చగాళ్ళు చేస్తున్నారు అని చెప్పి అనేవాళ్ళు. ఆయన అన్న ఆ కాంటెక్స్ట్ వేరు కానీ, బట్ ఇప్పుడైతే పోయిన నెల పింఛన్లు ఇచ్చినప్పుడు చంద్రబాబు సర్కార్ డెఫినెట్లీ పింఛన్లు తీసుకునే వాళ్ళని బిచ్చగాళ్ళనే చేశారు. ఎందుకని వీళ్ళు వెళ్ళి దర్జాగా వాళ్ళ వాళ్ళకి పింఛన్ అందించి రాకుండా ఎవడో అడ్డదిడ్డమైన వ్యక్తులందరూ వెళ్ళి మా పార్టీ, మా కూటమి, మేము మేము అని మధ్యలో కొన్ని చోట్ల టీడీపీ జనసేన వాళ్ళు కొట్లాడుకొని కొట్టుకొని మరి ఆ పింఛన్లు అందించే దగ్గర ఫోటోలు దిగేవాళ్ళు. వీళ్ళు అందరు చేతులు పట్టుకోవాలంటే ఫోటోలు దిగాలి, చేతులు పట్టుకొని ఫోటోలు దిగాలి, అంటే ఏదో బిచ్చం అందించినట్లే బిచ్చం అందించినట్లే. సో ఈ పోయినసారి ఏదో అయింది, అత్యుత్సాహపడ్డారు. ఈసారి అయినా ఎవరైతే సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో ఆ పింఛన్ అందించే అలాట్ చేసి ఉంటారో వాళ్ళు మాత్రమే వెళ్ళండి, వాళ్ళు మాత్రమే వెళ్ళి పింఛన్ అందించి రావాలి. అట్లా కాకుండా నేను తెలుగుదేశం, నేను జనసేన, నేను బీజేపీ, నేను గ్రామ స్థాయి నాయకుడిని, మండల స్థాయి నాయకుడిని, అదిగో వాళ్ళకి ఇట్లా అందించే పోటీ పడతాయి, మీ బుద్ధులు వస్తాయి. వీళ్ళు వీళ్ళు వీళ్ళ సొమ్ము ఏమన్నా ఇస్తున్నారా? అక్కడికి వెళ్ళి ఏంటి వీళ్ళు ఫోటోలు దిగేది, వీళ్ళు ఏంటి అక్కడ చేతులు పెట్టేది? వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతీసినట్లు, నిజంగా వాళ్ళని బిచ్చగాళ్ళని చేసినట్లు.
ఈసారైనా అట్లా రిపీట్ కాకుండా వాళ్ళని బిచ్చగాళ్ళని చేయకుండా ఆత్మ వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుతూ ఇది వాళ్ళ హక్కు అనేది గుర్తించి ప్రభుత్వ సిబ్బంది మాత్రమే వెళ్ళి వాళ్ళకి పింఛన్ అందించాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. పింఛన్ తీసుకునే వాళ్ళు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, వాళ్ళందరూ వచ్చి ఫోటోలు దిగుతూ ఉంటే మీరు తీసుకుంటున్నది బిచ్చం కాదు, అంత అంత ఫోటోలు దిగి వాళ్ళంతా ఎగబడి ఎగబడిస్తే చెప్పాలి క్లియర్ కట్గా. మీరు అట్లా చెప్పే పరిస్థితి ఉండదు, ఎందుకంటే అట్లా చెబితే ఆడ పింఛన్ కూడా చేస్తారని చెప్పి మీకు భయం ఉండొచ్చు. సో వాళ్ళ వ్యూ పాయింట్ వాళ్ళకు భయం ఉండొచ్చు, కానీ ఇటువైపు వాళ్ళు ప్రభుత్వం వైపు నుంచి వాళ్ళని దూరంగా ఉంచి మీరు వెళ్ళి పింఛన్ అందించి రావాలి. అంతేగాని ఏంటంటే ఇది సినిమా సెట్టింగ్స్ లాగా షో చేసుకుంటూ ఎవరంటే వాడు పోయాలి, ఆడి పోయి ఫోటోలు దిగాలి, వాళ్ళకి అందరూ చేతులు దాంచుకుంటూ బిచ్చగాళ్ళని చేసినంత కాదు వాళ్ళని. సో ఈసారి ఈసారి అట్లా లేకుండా చేసుకుంటే బాగుంటుంది.